హలో అండి, ఈరోజు టేస్టీ అండ్ హెల్తీగా ఉండే దోశ, మంచి దోశ. మనం పప్పు నానబెట్టడం మర్చిపోయినా అప్పటికప్పుడు చేసుకోవాలనుకున్న సాయంకాలం స్నాక్గా కానీ Breakfast అన్నిటికీ ఉపయోగపడే దోశ. కొంచెం ఆయిల్ వేసుకుని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు. ఈ ఉల్లిపాయ ముక్కలు ఏంటంటే కొంచెం ఎక్కువైనా బాగానే ఉంటుంది ఈ దోశకి. అలా ఎక్కువసేపు మాత్రం వేయించొద్దండి, కొంచెం క్రంచీగా మనకు తగులుతూ ఉండాలి. అలాగే క్యారెట్ తురుము, పచ్చిమిరపకాయలు, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు మీ కారాన్ని బట్టి వేసుకోండి, మీ రుచిని బట్టి వేసుకోండి. దీంతోపాటు ఈ దోశకి పచ్చడి అయితే పెద్దగా అవసరం ఉండదు. పచ్చడి తినాలి అనుకుంటే మాత్రం కొంచెం కారం తగ్గించుకోండి పచ్చిమిరపకాయలు. అలాగే చిన్న అల్లం తురుము, కరివేపాకు, ఫ్రెష్గా ఉన్న కరివేపాకుని సన్నగా తరిగేసేస్తే మీకు కనపడకుండా ఉంటుంది, మంచి టేస్ట్, వాసన సువాసన బాగుంటుంది. అలాగే పసుపు, ఇవన్నీ వేసేసి ఎక్కువసేపు అస్సలు వేయించొద్దు. అలా వేయించేసి తీసేసి పూర్తిగా చల్లారనివ్వండి. మన ఇంట్లో ఉన్న వస్తువులే అనమాట అన్నీ కూడా. ఒక కప్పు గోధుమ పిండి, ఆ పెద్ద కప్పుతోటి, దానిలో పావు వంతు బియ్యపిండి, ఒక్క స్పూను శనగపిండి, రుచికి సరిపడా ఉప్పు. ఉప్పు మాత్రం చాలా తక్కువ వేసుకోండి, మళ్ళీ కలుపుకోవచ్చు, ఎక్కువైతే కష్టం. కొంచెం ఇలా వాటర్ వేసుకుని ఒక స్పూను, చిన్న స్పూనుడు జీలకర్ర. వాటర్ కూడా అండి ఒక పెద్ద కప్పున్నర, మనం దేంతో పిండి వేసామో దాంతో కప్పున్నర పడుతుంది. మధ్య మధ్యలో వేసుకుంటూ కలుపుకోండి, ఎక్కడా గడ్డలు లేకుండా చక్కగా కలుపుకోండి. అన్ని పిండిల్లాగానే దోశల పిండి మీద కొంచెం పలచగా ఉండాలి. మళ్ళీ కొంచెం నీళ్లు పోసి ఇలా చూసి కలుపుకోండి, మీకు అర్థమైపోద్ది. ఒక దోశ వేసి చూస్తే మీకు అర్థమైపోద్ది. అంతే, కలిపేసుకుని ఒక 5 నిమిషాలు ఉంటే చాలండి, ఎక్కువసేపు ఏం నానవసరం లేదు. ఇలా గరిటె జారుగా వేసుకోవాలి. ఇప్పుడు ఈ చల్లారిన ఈ క్యారెట్, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేయించినవన్నీ వేసుకుని ఒక 2 స్పూన్లు పచ్చి కొబ్బరి తురుము. ఇది టేస్ట్ని పెంచుతుంది, బాగుంటుంది కూడా. దీన్ని వేయించొద్దండి, ఇలా పచ్చిదిగా వేసేసుకోండి. జీలకర్ర ఒకటి ఇదొకటి వేయించకుండా వేసుకుంటే బాగుంటుంది అనమాట. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే పచ్చి కొబ్బరిని తీసేసేయండి. ఇలా ప్యాన్ బాగా వేడెక్కిన తర్వాత దాన్ని కొంచెం మనం సీజనింగ్ ఇలా చేసేసుకుని ఇలా గరిటెతో పెనం మీద పోసేసుకుని మన మామూలు దోశలకు మళ్ళీ ఇలా సర్దేసుకోవాలి. ఇది మరీ పల్చగాను రాదండి, అట్లానే అట్లలాగా మందంగానూ ఉండదు, చక్కగా టేస్టీగా ఉంటుంది. కొంచెం ఎర్రగా కాల్చుకుని తీసేయాలి. ఎటొచ్చి ఏంటంటే మనం వేడివేడిగా తింటేనే ఈ దోశ టేస్టీగా మంచి బాగుంటుంది అనమాట. శనగపిండి వేయటం వలన ఇలా కలర్ వస్తుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే బియ్య పిండి వేయటం వలన కరకరలాడుతూ ఉంటుంది. ఈ దోశలు మెత్త మెత్తగా చక్కగా తినాలనిపిస్తుందండి, ఎన్నైనా తినేయొచ్చు అనిపిస్తుంది. మనం పప్పు నానబెట్టడం మర్చిపోయినా టిఫిన్లోకి పిల్లలు సాయంత్రం వచ్చి స్కూల్ నుంచి రాగానే వేయాలన్నా, రాత్రిపూట ఏదైనా టిఫిన్స్ చేసుకోవాలనుకున్నప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు. క్యారెట్, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ ఉండటం వలన పచ్చడితో కూడా అవసరం ఉండదు, హ్యాపీగా తినేసేయొచ్చండి. అలాగే టేస్టీగా ఉంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. చూసారుగా, రెండో పక్క కూడా ఇలా కాల్చుకుని తీసేయటమే, చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే ఈజీగా కూడా చేసుకోవచ్చు.